అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తెల్ల మచ్చల గురించి మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్పబోతున్నాను. తెల్ల మచ్చలు, అలాగే బొల్లి మచ్చలు, అలాగే చర్మం పైన ఉండే పొడమచ్చలు అంటారు. పొడలుగా ఉంటాయి ఇవి. వీటికి కానీ అలాగే అన్ని రకాల సోయాసిస్ అంటే పొట్టు రాలే ఈ చర్మ వ్యాధులకు కానివ్వండి, లేదంటే సోయాసిస్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఈ యొక్క వీడియోలో బొల్లి మచ్చలతో సహా శాశ్వతమైన ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేనైతే చెప్పబోతున్నాను. మరి వీడియో చాలా బాగుంటుందండి, దయచేసి చివరి వరకు చూడండి, ముగింపు వరకు. ఇందులో మీకు చాలా ఉపయోగపడే విషయాలు ఉంటాయి. ఒక చర్మ రోగాలే కాకుండా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం అయితే ఈ ఒక్క వీడియో ద్వారా మీకైతే నేను చెప్పబోతున్నాను. వీడియో చాలా బాగుంటుంది. మరి చూడండి, ఈ తెల్ల మచ్చలు అనేవి ఇవి చాలా మొండి మచ్చలు. తెల్ల మచ్చల్నే అలాగే ఈ యొక్క పొట్టు రోగాల్ని, చర్మ రోగాల్ని మొండి రోగాలని కూడా అంటారు. ఎందువల్లంటే ఇవి దీర్ఘకాలికంగా మనిషి శరీరం పైన ఉంటాయి తప్ప ఏదన్నా ఒక మందు వాడితే అంత తేలిగ్గా పోయేవి కావు. వీటి బారిన పడి చాలామంది చాలా కాలం నుంచి బాధపడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని చిట్కాలు చేసినా కూడా ఈ మచ్చలు అనేవి పొరపాటును కూడా పోవు. మరి అలాంటి వాళ్ళకి, ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళకి ఈ యొక్క వీడియోలో నేను ఒక మంచి చిట్కా ద్వారా, అంటే మన ప్రకృతి మాతలో ఉన్న మూలికల ద్వారా ఒక మంచి పరిష్కారాన్ని, శాశ్వతమైన పరిష్కారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి దీన్ని మీరు ఎన్నో వైద్యులను కలిసిన వారు, ఎన్నో వైద్యశాలలకు వెళ్ళి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఒక్కసారి ఈ ప్రయత్నాన్ని చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరే ఆశ్చర్యపోయే రకంగా ఆ ఫలితాలు అయితే ఉంటాయి. మరి ఈ వీడియోని మీ బంధుమిత్రులకి, మీ సన్నిహితులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ అనేది చాలామందికి అండగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ యొక్క తెల్ల మచ్చల గురించి చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా మీకు బ్రతిమలాడి మరి చెప్తూ ఉన్నాను. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, దీర్ఘకాలికమైన రోగంతో కానీ, లేదంటే జీవిత జాతకానికి సంబంధించి ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే మీ సమస్యని కామెంట్ రాయండి. నేను మీ యొక్క కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి ఏమి చేస్తే, ఏ పరిహారం చిట్కా చేస్తే మీ సమస్య తొలగిపోతుందో ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు ద్వారా నేనైతే మీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. రోగం అనేది మీరు చెప్పండి, దానికి పరిష్కారం నేను చెప్తాను. మీరు ఏ వీడియో కావాలో చెప్పండి, నేను ఆ వీడియో చేస్తాను. కాబట్టి దయచేసి మొహమాటం లేకుండా మీకున్న సమస్యని నిర్మోహమాటంగా మీరు కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు తెల్ల మచ్చలకి అలాగే ఇంకొన్ని రకాల సమస్యలకి ఒక అద్భుతమైన చెట్టు అని మనం చెప్పుకోవచ్చు. అది ఏంటో చూడండి, ఇవన్నీ అవే.
ఇదిగో చూడండి, దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. ఈ చెట్టు ఆకులు చిన్న చిన్న ఆకులు ఇలా ఉన్నాయి. తర్వాత దీని కాండం అనేది ఎరుపు రంగు అంటే గులాబీ రంగు వర్ణంలో ఉంది. ఇంకా దీనికి కొంచెం వర్షం పడిందంటే కాయలు కూడా వస్తాయి. ఈ కాయలు పెసరకాయలుగా సన్నగా పొడవుగా ఉంటాయి. చూసారు కదా, చెట్టు గుర్తుపట్టచ్చు. ఇవి గుంపులు గుంపులుగా ఉంటాయి. దీన్ని వెంపలి చెట్టు అంటారు. వెంపలి చెట్టు, దీన్ని సంస్కృతంలో శరపుంక అంటారు. మరి ఇది ఒక అడుగు నుంచి 3 అడుగుల వరకు ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఒక మంచి ఔషధ మొక్క. చాలా చాలా గొప్ప ఔషధ గుణాలు దీనిలో కలిగి ఉన్నాయి. మరి ఇది తెల్ల మచ్చలకి వాటికి ఇది ఎలా పనిచేస్తుందో చెప్పుకుందాం. దానికన్నా ముందుగా కొన్ని రకాల సమస్యలు. ఎవరైతే ఆకలి లేదు, ఆకలి సరిగా లేదండి, మాకు సరిగా ఆకలి అవటం లేదు, అసలు మాకు అన్నం చూస్తేనే మాకు తినబుద్ధి కావట్లేదు, భోజనం చేయబుద్ధి కావట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఇది ఒక అద్భుతం అండి. ఈ వెంపల చెట్టు యొక్క వేరుని తీసుకొని నీళ్ళలో కాచి ఈ కషాయాన్ని వడగట్టి రోజుకి ఒక అరకప్పు మోతాదుగా తాగుతూ ఉన్నట్లయితే విపరీతమైన ఆకలి అవుతుందండి. అప్పటిదాకా ఆకలి లేదు అనుకునే వాళ్ళకి మంచి ఆకలి. ఇంకా ఇది విరోచనాల సమస్యకు కూడా బాగా పనిచేస్తుంది. విరోచనాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ వెంపల చెట్టు యొక్క కషాయంతో సొంటి లేదంటే లవంగాల పొడి చేర్చి కనుక త్రాగుతూ ఉన్నట్లయితే విరోచనాలు కూడా పూర్తిగా కట్టుకుంటాయి. ఇక అంతర్క్రిములు అంటే కడుపులో ఉండే క్రిముల్ని ఈ వెంపలి కషాయంతో వాయు విడంగాల చూర్ణం ఒక స్పూను కలిపి తాగితే నులి పురుగులన్నీ కూడా పూర్తిగా పడిపోతాయి. ఇంకా చర్మ రోగాలకి ఈ వెంపలి కషాయంలో తేనె కనుక చేర్చి త్రాగుతూ ఉన్నట్లయితే చర్మ రోగాలు కూడా తగ్గిపోతాయి. ఇక ఉదర సోల అంటారు. ఉదర సోల అంటే ఉదరంలో యొక్క నొప్పి. ఈ వెంపల చెట్టు యొక్క వేరు పట్టని, అంటే వేరు పట్ట అంటే భూమిలో ఉన్న ఆ వేరు పైన ఉన్న బెరడు అని అర్థం. దీనితో మిరియాలు కలిపి ముద్దగా నూరి దీన్ని తినిపిస్తూ ఉండాలి. లేదంటే దీని యొక్క వేరు కషాయం అల్లపు రసంతో కలిపి ఒక అర స్పూను మోతాదుగా సేవిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల కడుపులో నొప్పి, ఉదర సోలలు పూర్తిగా తగ్గిపోతాయి.
ఇంకా శరీరం పైన ఉన్న పుండ్లు, ఈ పుండ్లు సమస్యకి ఈ వెంపలాకు, తేనె ఈ రెండింటిని కలిపి నూరి ఒక పుండ్ల పైన అంటిస్తూ ఉన్నట్లయితే, లేదా ఈ యొక్క వేరు రసాన్ని కూడా అంటించవచ్చు. దీని యొక్క వేరు రసాన్ని అంటించినా కూడా పుండ్లు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇక వేడి, అధిక వేడి, ఉడుకు అంటారు. శరీరం పైన ఉండే మంటలు, ఈ వెంపలి గింజల్ని రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాపిస్తూ ఉండాలి వడకట్టి. ఇలా త్రాగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఉండే వేడి, మంటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక కడుపులో బల్లలు అంటారు, కడుపులో బల్లలు. ఈ వేరు కషాయం ఒక అర స్పూను లేదా ఈ యొక్క వేరు చూర్ణం ఒక స్పూను రోజుగా సేవిస్తూ ఉన్నట్లయితే కడుపులో ఉన్న బల్లలు పూర్తిగా కరిగిపోతాయి. ఇక బోధకాలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా అంటే ఈ చెట్టు యొక్క వేరుని నీళ్ళతో మెత్తగా దంచి బోధకాల పైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే బోధకాల వాపు, నొప్పి, బాధ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది శ్వాసకోశ వ్యాధులకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వెంపల చెట్టు యొక్క గింజల్ని చూర్ణం చేసి దీన్ని ఒక సొంగ దీన్నే హుక్కా అని కూడా అంటారు. ఈ హుక్కాలో వేసుకొని పీలుస్తూ ఉన్నట్లయితే శ్వాసకోశ వ్యాధులైన దగ్గు, ఆయాసం, ఉబ్బసం అంటారు. ఈ అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక దీన్ని పూర్వకాలంలో కుష్టు వ్యాధికి కూడా బాగా ఉపయోగించేవాళ్ళు. ఈ వెంపల చెట్టు యొక్క ఆకుల రసాన్ని నిత్యం కూడా ఒక అర స్పూన్ మోతాదుగా త్రాగుతూ ఉన్నట్లయితే ఏదైతే ఈ కుష్టు వ్యాధి సమస్య ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. ఆ పుండ్లు పూర్తిగా తగ్గిపోతాయి. అంటే దాని ద్వారా ఈ వేరు ద్వారా ఈ యొక్క ఆకుల రసం ద్వారా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న పుండ్లు, ఆ వ్యాధి లక్షణాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక శరీరం పైన ఉండే బొల్లి, తెల్ల మచ్చలు, పొడమచ్చలు, దీర్ఘకాలిక రోగాలైన సోయాసిస్, దీనికి ఈ వెంపలి బెరడుని, వెంపలి చెట్టు యొక్క బెరడు అంటే చెట్టు పైన ఉండే బెరడు చూడండి, దాన్ని ఈ బెరడుని నీళ్ళలో ఎండబెట్టి బాగా చూర్ణం చేసి రోజుకి 2 తులాల మోతాదుగా సేవిస్తూ ఉన్నట్లయితే ఒక నెల రోజులు సేవించాలండి. నెల లేదంటే మండలం 41 రోజులు సేవిస్తూ ఉండాలి. ఈ బెరడుని ఎండబెట్టి చూర్ణం చేసి రోజుకు 2 తులములు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. గోరువెచ్చని నీళ్ళతో కలిపి తీసుకుంటూ ఉండాలి. ఈ రకంగా చేస్తే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న ఈ తెల్ల మచ్చలు, సోయాసిస్, బొల్లి మచ్చలు, పొడ రోగాలు, పులుసు రోగాలు అంటారు. ఇవి దీర్ఘకాలికంగా మనిషిని చాలా ఇబ్బంది పెట్టే అన్ని రోగాలకు కూడా మందు అనేది ఈ వెంపలి చెట్టులో ఉంది. అయితే ఒక నియమం ఏంటంటే, ఈ వెంపలి చెట్టు నుంచి ఏదైనా మనం స్వీకరించాలి అనుకున్నప్పుడు ఈ వెంపలి చెట్టుకి ధూపదీప నైవేద్యములు పెట్టి సమర్పించి పూజ చేసి చెట్టుకు మొక్కి ప్రదక్షిణ చేసి మాత్రమే ఈ చెట్టు నుంచి ఏదైనా స్వీకరించాలి అని ఆయుర్వేద గ్రంథాలు అలాగే మన పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు.